Audio Jungle.
అందరికీ హాయ్. మనం ఈరోజు ఈ వీడియోలో form sixteen అంటే ఏంటి, form sixteen వల్ల లాభాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము మన వీడియోను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం సంపాదించిన డబ్బుకి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం మన బాధ్యత. సెక్షన్ ఎయిటీసీ కింద మనం చాలా ట్యాక్స్ని సేవ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ట్యాక్స్ పే చేసే వారికి ఈ form sixteen గురించి బాగా తెలుస్తుంది. ఆ form sixteen గురించి నేను మీకు ఈరోజు ఈ వీడియోలో తెలియజేయబోతున్నా. ఎంప్లాయర్ ఒక ఎంప్లాయీకి ఇస్తారు ఈ form sixteen. ఎందుకు ఇస్తారంటే అతని ఆదాయం ఒక ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల యాభై వేల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారంటే ఈ form sixteen అతనికి వర్తిస్తుంది. అలాగే టీడీఎస్ కట్ చేసుకుంటారు. కట్ చేసుకున్నాక ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఎంప్లాయీకి ఇచ్చిన సర్టిఫికెట్ను ఈ form sixteen అని అంటారు. మరియు కొంతమంది శాలరీ ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల యాభై వేల కంటే తక్కువ ఉంటే అటువంటి వారికి ఈ టీడీఎస్ అనేది కట్ చేయరు. ఇందులో రెండు సెక్షన్స్ ఉంటాయి. పార్ట్ వన్ మన పేరు, పాన్ కార్డు, నేము ఎంటర్ చేయాలి. పార్ట్ నెంబర్ టూ మనము శాలరీ ఎంత తీసుకుంటున్నాము, మనకు ఎంత కట్ అవుతుంది, మనము ట్యాక్స్ ఎంత కడుతున్నాము అనేది ఈ పార్ట్ టూలో ఉంటుంది. form sixteen అన్నది ఒక ఎంప్లాయీకి మే థర్టీ లోపు ఆర్థిక సంవత్సరంలో ఇస్తారు. form sixteen వల్ల లాభాలు. form sixteen వల్ల మన జీతం ఎంత అని ప్రూఫ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ form sixteen బ్యాంకులలో చూపించి మన సిబిల్ స్కోర్ బాగుందంటే మనము లోన్స్ తీసుకోవచ్చు. ఇది అండి form sixteen గురించి నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చా అని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. నెక్స్ట్ నేను ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్. జై హింద్.